ప్రభుత్వ జూనియర్ కళాశాల సమ్మక్క సారక్క తాడ్వాయి ప్రైవేటు కళాశాలకు దీటుగా మార్కుల ప్రభంజనం. అత్యధిక మార్కులు సాధించిన మా కళాశాల ఆణిముత్యాలు. సెకండ్ ఇయర్ ఎంపీసీ జట్టి హేమంత్ తొమ్మిది వందల ముప్పై ఎనిమిది, శీలం లోకేష్ ఎనిమిది వందల యాభై తొమ్మిది. ఫస్ట్ ఇయర్ ఎంపీసీ పాయం మేఘన నాలుగు వందల నలభై నాలుగు, సయ్యద్ అష్రార్ అహ్మద్ నాలుగు వందల నాలుగు. సెకండ్ ఇయర్ బైపీసీ కల్లెబోయిన సాత్విక తొమ్మిది వందల ఇరవై మూడు, మాలోత్ హిమబిందు ఎనిమిది వందల తొంభై ఒకటి. ఫస్ట్ ఇయర్ బైపీసీ చింతల అనూష నాలుగు వందల పదమూడు, తిప్పనపల్లి నవ్యాంజలి నాలుగు వందల పన్నెండు. సెకండ్ ఇయర్ సిఈసి ఎండి సనా ఏడు వందల ముప్పై ఏడు, గండికోట ప్రభాస్ ఆరు వందల అరవై రెండు. ఫస్ట్ ఇయర్ సిఈసి తాటి జశ్వంత్ మూడు వందల ఇరవై, బండి మౌనిక మూడు వందల రెండు. సెకండ్ ఇయర్ హెచ్ఈసి జిమ్మిడి రాహుల్ ఎనిమిది వందల ఇరవై ఎనిమిది, పూనెం భాను హర్షిత ఐదు వందల ఎనభై ఒకటి. ఫస్ట్ ఇయర్ హెచ్ఈసి జాడి కృష్ణకుమార్ మూడు వందల డెబ్బై ఎనిమిది, మునిదర శ్రీలేఖ మూడు వందల ఇరవై మూడు. ప్రభుత్వ జూనియర్ కళాశాల సమ్మక్క సారక్క తాడ్వాయిలో మార్కుల ప్రభంజనం. చేరండి, చేర్పించండి. చేరడం మీ వంతు, తీర్చిదిద్దడం మా వంతు. ప్రభుత్వ జూనియర్ కళాశాల సమ్మక్క సారక్క తాడ్వాయి.